దేశంలో నరేంద్ర మోడీ చేస్తున్న పరిపాలన పట్ల మహారాష్ట్ర ప్రజలు బీజేపీకి పట్టం కట్టారని బీజేపీ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ అన్నారు. ఆదివారం తాండూరు పట్టణంలో ఇందిరా చౌక్లో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ విజయం సాధించడం పట్ల తాండూరు బీజేపీ శాఖ తరపున సంబరాలను నిర్వహించారు. ఈ సందర్భంగా బాణాసంచా పేల్చి స్వీట్లు పంచుకున్నారు. అనంతరం రమేష్ కుమార్ మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధి పట్ల మహారాష్ట్ర ప్రజలు బీజేపీ పార్టీకి పట్టం కట్టారని అన్నారు. కులాల మధ్య, ప్రాంతాల మధ్య కాంగ్రెస్ పార్టీ చిచ్చు పెట్టినా కూడా దేశ ప్రధాని నరేంద్ర మోడీ చేస్తున్న సంక్షేమ పథకాలు బీజేపీ పార్టీ ప్రజలు గెలిపించాలని అన్నారు. అలాగే జార్ఖండ్లో కూడా గట్టి పోటీ ఇవ్వడం జరిగిందని తెలిపారు. దేశంలో బీజేపీ పార్టీ అన్ని స్థానాల్లో గెలుపు ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు బాలి శివకుమార్, అంతరం లలిత, బంటారం భద్రేశ్వర్ కిరణ్ తదితరులున్నారు.
हर हर मोदी, हर हर मोदी, बीजेपी।
जब तक सूरज चांद रहेगा, आपका नाम रहेगा।
అదేవిధంగా మహారాష్ట్రలో చూపించినటువంటి ప్రజాదరణ చూసి మేము తెలంగాణలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎంత తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మహారాష్ట్ర చూసినట్లయితే అన్ని రిపోర్ట్లు, ఎన్ని ఎగ్జిట్ పోల్స్ ఉన్నాయో ఆ పోల్స్ యొక్క అంచనాలను తలకిందులు చేస్తూ వాటికన్నా రెట్టింపు స్థాయిలో, చాలా రెట్టింపు స్థాయిలో మేము మహారాష్ట్రలో సీట్లను పొందడం జరిగింది. కాబట్టి మహారాష్ట్ర ప్రజలకు తాండూరు, వికారాబాద్ జిల్లా తరఫున వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం మహారాష్ట్ర ప్రజలకు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, ఎనలేని కృషి చేసినటువంటి నికార్సైన కార్యకర్తలకు అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ యొక్క తరుణం కొన్ని రోజుల్లో తెలంగాణ ఒకే ఉమ్మడి సివిల్ కోడ్ కానీ ఇట్లాంటివన్నీ అన్ని విషయాల్లో కూడా ఈ రేపు జరగబోయే పార్లమెంట్ సెషన్లో చాలా విషయాలపైన చట్టాలను తీసుకొని వచ్చి భారతదేశాన్ని ప్రపంచంలో అత్యున్నత స్థాయిలో నిలబెట్టి ప్రపంచ గురువుగా చేసే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకున్నది, మోదీ గారు తీసుకున్నదని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తూ మనమందరం కూడా భారతీయ జనతా పార్టీ వెంబడి ఉండాలి, అందరం కూడా బీజేపీని బలపరచాలని చెప్పేసి మీ అందరితో ఈ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మీ అందరినీ కోరుకుంటూ జై శ్రీరామ్, జై భారత్.
అధికమైన మెజార్టీతో గెలిచినాము. అదేవిధంగా జార్ఖండ్లో కొద్ది ఓట్లతో, కొద్ది సీట్లతోనే ఓడిపోవడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏకి వచ్చిన సీట్ల లోపల మన సీట్లలో 132 సీట్లు వస్తే దానిలో కూడా వాళ్ళకు 3 పార్టీలు కూడా రాలేదు. అదేవిధంగా మోడీ నాయకత్వంలో, అమిత్ షా గారి మార్గదర్శనంలో కూడా, నడ్డా గారి ఆధ్వర్యంలో కూడా, అదేవిధంగా యోగి గారు మరియు అందరూ కూడా ఎంతో కష్టపడి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించిన ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఆడ కానీ మన ఆదిత్యనాథ్ ఏమంటే కటింగ్తో కటింగ్ నినాదంతోనే హిందువుల ఐక్యత సృష్టించి ఐక్యతతోనే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ గవర్నమెంట్ రావడం జరిగింది. అదేవిధంగా మోడీ గారు కూడా ఏక్తా హై, ఏక్తాకి ఒప్పరైన సందేశం.
ఇవాళ భారతీయ జనతా పార్టీ తాండూరు నియోజకవర్గ నాయకులంతా కూడా మహారాష్ట్ర ఎన్నికల విజయాన్ని సంబరంగా ఇవాళ తాండూరు నగర నడిబొడ్డులో ఈ చౌరస్తాలో మేమంతా కూడా చాలా సంతోషంగా మహారాష్ట్ర ఎన్నికల్లో తమ యొక్క అమూల్యమైన ఓటేసి భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టినటువంటి మహారాష్ట్ర ప్రజలందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్ అనే నినాదం చేత అందరి వికాసం, అందరి అభివృద్ధి అనేటటువంటిదే ప్రధాన మంత్రంగా భావించి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక సంస్కరణలు తీసుకొస్తూ దశాబ్దాల కాలంగా సమస్యలని సమర్థవంతంగా పరిష్కరిస్తూ ఈ దేశంలో ఒక కాంగ్రెస్ సుదీర్ఘకాలం పాటు పరిపాలించిన తర్వాత హిందువుల మధ్య, ముస్లింల మధ్య, క్రైస్తవుల మధ్య చిచ్చు పెట్టి మైనార్టీలని ఓటు బ్యాంకు రాజకీయాలుగా వాడుకున్నటువంటి పరంపర ఏదైతుందో దాన్ని అక్కడికక్కడ నిలువరిస్తూ కాంగ్రెస్ యొక్క అఘాయిత్యాలని, కాంగ్రెస్ యొక్క కుట్రలని భగ్నం చేస్తూ మెజారిటీ ప్రజల విశ్వాసాన్ని చూరగొని భారతీయ జనతా పార్టీ యొక్క జైత్రయాత్ర కొనసాగిస్తా ఉంది నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో. ఈ దేశ ప్రజలందరూ కూడా, ఈ దేశం పట్ల ప్రేమ కలిగినటువంటి జాతీయవాదులందరూ కూడా ఏ దేశం ఏగినా ఎందుకు ఆలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అనేటటువంటిది మన గుండెల నుండి వచ్చేటటువంటి మాటలైతే కాంగ్రెస్ పార్టీ నాయకుడు ప్రపంచ దేశాలని తిరుగుతూ భారతదేశాన్ని ఈరోజు చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నటువంటి వైఖరికి ఈరోజు మహారాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టు లాంటిదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఈ దేశం యొక్క నీళ్లు తాగుతూ, ఈ దేశం యొక్క సంపదను అనుభవిస్తూ, ఈ దేశం పట్ల ప్రేమ కాకుండా ఈ దేశం పట్ల విషం చిమ్ముతున్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఇకనైనా కళ్ళు తెరుచుకోవాలని చెప్పేసి మేము వాళ్ళకి ఈరోజు మేము హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.
ఈరోజు కులాల మధ్య, మతాల మధ్య చిచ్చుపెట్టి ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడి ఓట్లు దండుకోవాలనేటటువంటి అనేక అగత్యాలకు పాల్పడినటువంటి సందర్భంలో ఈరోజు రిజర్వేషన్లు తీసేస్తారు, మీకు రావాల్సినటువంటి సబ్సిడీలు తీసేస్తారు, మీకు రావాల్సినటువంటి అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలను తీసేస్తారని చెప్పేసి వక్ర భాష్యం పలికినటువంటి ఇండియా కూటమి నాయకులందరూ కూడా ఈరోజు మహారాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఈరోజు కనువిప్పు కలిగేటటువంటి విధంగా ఉందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఒకవైపు జార్ఖండ్లో అనేక రకాలైనటువంటి కుట్రలు కుతంత్రాల చేత ఈరోజు మెజారిటీ ప్రజల విశ్వాసాన్ని తీసుకోవాలనుకున్నారు. కానీ అక్కడ కూడా మేము పోటాపోటీగా ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా మెజారిటీ రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి ఈరోజు పూర్తి ఈ దేశంలో ఉన్నటువంటి చిట్ట చివరి వ్యక్తి అభివృద్ధి ధ్యేయంగా భావిస్తూ ఈరోజు ముందుకు సాగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ విధానాలు ఏవైతే ఉన్నాయో, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం యొక్క విధానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. ఈ దేశం సురక్షితంగా ఉంటే సాధ్యమవుతుందనేటటువంటి భావిస్తూ ఉన్నటువంటి దానికి నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతుందో, నిన్న జరిగినటువంటి ఫలితాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఈరోజు మనందరికీ కూడా చాలా స్పష్టమైనటువంటి విషయాన్ని అర్థం చేస్తా ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇంతటి గొప్ప విజయాన్ని అందించినటువంటి మహారాష్ట్ర ప్రజలకు, జార్ఖండ్ ప్రజలకు అందరూ కూడా తాండూరు నియోజకవర్గం తరపున మేము వారందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే స్ఫూర్తితోటి రాబో రోజుల్లో తెలంగాణలో కూడా ఖచ్చితంగా అధికారంలోకి వచ్చే దిశగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం. ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో సాగుతున్నటువంటి ఏవైతే అభివృద్ధి పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజల మధ్య తీసుకెళ్తాం. ఆ అభివృద్ధి మంత్రమే మమ్మల్ని గెలిపిస్తున్నటువంటి విశ్వాసంతో ఈరోజు మేమందరం కూడా ఇంత సంతోషంగా ఇక్కడ మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. భారత్ మాతాకి జై.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.